చనిపోయిన తర్వాత పార్టీ వీడిన నేతలంతా మళ్లీ తిరిగి కాంగ్రెస్ గూటికి రావాలన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. గాంధీ భవన్లో జరిగిన YSR జయంతి వేడుకలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఇప్పటికే చాలా మంది నేతలు తిరిగి పార్టీలోకి వస్తున్నారని, మిగిలిన వారు సైతం కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయన పిలుపునిచ్చారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని రాజశేఖర్ రెడ్డి అనుకున్నారని అన్నారు. ఆయన ఆశయం నెరవేరాలంటూ అందరూ కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని అన్నారు.
ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ముందుకు నడిపించడానికి పదేళ్లు ఈ రాష్ట్రంలో, పదేళ్లు కాదు రాబోయే రెండు దశాబ్దాలు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం పనిచేయటం కోసం మనమందరం అంకిత భావమై ఏకం కావాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. అనేక కారణాల చేత రకరకాలైనటువంటి వ్యవస్థలు జరిగినటువంటి పరిణామాల వల్ల కాంగ్రెస్ పార్టీకి దూరంగా వెళ్ళినటువంటి నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు నమ్మి భారీ ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఇదే ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగా చేస్తుందని చెప్పటానికి సూచికలుగా కూడా నేను మీ అందరి ముందు దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు వివిధ కారణాల చేత పార్టీ నుంచి దూరంగా వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా గాంధీ భవన్ నుంచి పిలిపిస్తా ఉన్నాం, అందరూ రండి.
డిప్యూటీ సీఎం Bhatti Vikramarka వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నట్లు CM Revanth Reddy చెప్పారు. వైఎస్ ఆశయం అంటే సంక్షేమం, అభివృద్ధి, రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే YSR ఆశయం అన్నారు. ఆ దిశగా అడుగులు వేసే వాళ్లే అసలైన YSR వారసులని అన్నారు. వ్యతిరేకంగా పోయే వాళ్ళు వ్యతిరేక వ్యతిరేకంగా ఉంటారని అన్నారు. పార్టీ వీడిన ప్రతి ఒక్కరూ తిరిగి రావాలన్న భట్టి పిలుపును తాను సమర్థిస్తున్నట్లు చెప్పారు రేవంత్ రెడ్డి.
కానీ ఈనాడు చారిత్రాత్మకమైన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారి లాంటి బలమైన నాయకుడు పాదయాత్రలో ప్రజల నుంచి తెలుసుకున్న సమస్యలు, ఆ సమస్యల పరిష్కారానికి ప్రజల మధ్యలో ఉండే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాలి. అందుకే డాక్టర్ YSR స్ఫూర్తిగా వారిచ్చిన సందేశాన్ని తీసుకొని మనమందరం కష్టపడాలి, రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడాలి. ఈరోజు ఎవరైతే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి పూనుకుంటారో, ఎవరైతే ఆ దిశగా అడుగులు వేస్తారో వారే నిజమైన YSR వారసులు, వారే నిజమైన YSR గారి ఆశయాలను కొనసాగించే వాళ్ళు. అట్లా కాకుండా ఆ విధానానికి వ్యతిరేకంగా ఎవరు ప్రయత్నం చేసినా వారు YSR వ్యతిరేకులే అని చెప్పి మనం భావించవలసిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మా పెద్దలు Bhatti Vikramarka గారు YSR ఆశయం అంటే సంక్షేమం, YSR ఆశయం అంటే రాష్ట్ర అభివృద్ధి, YSR గారు ఆశయం అంటే ఈ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పేదల కోసం పనిచేసే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయడమే. ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి, మనందరం ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలని మా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పిలిపించారో నూటికి నూరు శాతం వారితో నేను ఏకీభవిస్తున్నా. వారి పిలుపును నేను పిసిసి అధ్యక్షుడిగా సమర్థిస్తున్నా. ఈ మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడు తారీఖు నాడు పిసిసి అధ్యక్షుడిగా ఇదే మెట్ల మీద నేను బాధ్యత తీసుకున్నా. నిన్నటికి సరిగ్గా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ మూడు సంవత్సరాలలో ఎన్నో ఒడిదుడుకులు.